గడిచిన నాలుగేళ్లలో లైఫ్ సైన్సెస్ రంగంలో పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. పారిశ్రామిక అనుకూల వాతావరణంలో ఫార్మా, లైఫ్ సైన్సెస్ సంస్థలు తెలంగాణను ముఖ్యమైన గమ్యస్థానంగా భావిస్తున్నాయన్నారు. ఔషధ ఉత్పత్తులు ఎగుమతుల్లో భారత్ ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉండగా తెలంగాణ రాష్ట్రం ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఎదుగుతోందని వెల్లడించారు. హైటెక్స్లో గురువారం India Labs Expo twenty twenty ఫోర్ను ప్రారంభించి మాట్లాడారు. అన్ని రకాల వ్యాక్సిన్లలో దేశంలో మూడో వంతు తెలంగాణ నుంచే సరఫరా అవుతున్నాయన్నారు. ఔషధ ఉత్పత్తుల్లో ముప్పై శాతం ఇక్కడే తయారవుతున్నాయని, విదేశాలకు ఎగుమతి అయ్యే మందులలో నలభై శాతం వాటా రాష్ట్రానిదేనని ఆయన తెలిపారు.
మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో జరుగుతా ఉన్న అతిపెద్ద ప్రపంచ స్థాయి ఎగ్జిబిషన్, ఫార్మా కంపెనీలకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, వాటితో పాటు వారికి సంబంధించిన ప్యాకేజింగ్ యూనిట్స్, కొత్త కొత్త టెక్నాలజీస్ రాబోయే కాలంలో ఏ విధంగా క్వాలిటేటివ్ ప్రోడక్ట్స్ ను చేపట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేసిన మరి ఫార్మా ఎక్సెల్ కానీ, ఐపీఎంఎంఏ సంబంధించిన వారు కానీ, ఎంఎంఐకి సంబంధించిన వారు అందరూ కూడా కలిసి ఒక అతిపెద్ద ఎగ్జిబిషన్ నిర్వహిస్తా ఉన్నారు. మన హైదరాబాద్ రాష్ట్రంలోనే ఇంత పెద్ద మరి దేశ విదేశాల స్థాయిలో అతిపెద్ద ఎగ్జిబిషన్ ఇక్కడ నిర్వహిస్తా ఉన్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మేము వారికి తెలియజేయటం జరిగింది. ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ప్రగతిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, మీరందరూ కూడా ప్రత్యేకించి సూక్ష్మ, మధ్య, చిన్న పరిశ్రమలకు సంబంధించిన అనేక మంది ఇక్కడ పెద్దలు వచ్చారు కనుక ఎంఎస్ఎంఈకి సంబంధించి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి పరిశ్రమలను ఏర్పాటు చేయాలని వారికి తెలియజేయటం జరిగింది. ఇక్కడ పరిశ్రమల ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని తీర్ల సహకారం వారి పరంగా అందిస్తాం.